రంగారెడ్డి జిల్లా చేవెళ్ల మండల కేంద్రంలోని న్యాలట గ్రామ పంచాయతీలో గ్రామ సర్పంచుల ఎలక్షన్ సందర్భంగా సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న గూడెం బుచ్చయ్య సర్పంచ్గా పోటీ చేస్తున్నారు. ఆయన గుర్తు ఉంగరం గుర్తు. గూడెం బుచ్చయ్య ఉంగరం గుర్తు బ్యాలెట్ పేపర్ పెట్టుకొని ఇంటింటికి తిరిగి ప్రచారం కొనసాగించారు. వారితో పాటు గ్రామంలోని అతని సర్పంచ్గా పోటీ చేయమని ఎన్నుకున్న వారందరూ, ఆయనతో పాటు వార్డు మెంబర్లు, గ్రామ ప్రజలు, చిన్నలు, పెద్దలు కోలాహలంగా ఆటపాటలతో ఇంటింటికి ప్రచారం చేస్తున్నారు. ఆయన గుర్తు ఉంగరం గుర్తుకు ఓటు వేయగలరని ఇంటింటికి ప్రచారం చేయడం జరిగింది.
ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే. గెలుపంటే గెలుపు, గెలుపంటే గెలుపు, గెలుపు, గెలుపంటే గెలుపు.
ఈటల గారు, ఉంగరం గుర్తుకు ఓటేయండి. ఇంతకుముందు సర్పంచ్గా చేసిన, మళ్ళీ ఇలా పోటీ చేయమని కోరిన ప్రజలు. మళ్ళా భారీ మెజార్టీ తోటి గెలిపిస్తామని నాకు అందరు చెప్పినందుకే నేను నామినేషన్ వేసిన. ఇవాళ మీ అందరి ఇల్లు తిరుగుతున్నా, అందరు కూడా ఉంగరం గుర్తుకు ఓటేసి నన్ను భారీ మెజార్టీ తోటి గెలిపియండి.
గుర్తుకే,
గ్రామ ప్రజల నమస్కారము. నా పేరు బుచ్చయ్య, గూడె బుచ్చయ్య. నేను సర్పంచ్గా అవకాశం వచ్చింది, పోటీ చేస్తున్నా. ఇక పెండింగ్ పనులు ఎన్నున్నా, ఇంతకుముందు సర్పంచులు ఎవరైనా పనులు పెండింగ్లో ఆ పని కూడా చేస్తాని హామీ ఇస్తున్నా. ఇంకోటి ఏంటంటే మహిళలకు సంఘాలు చాలా 20, 20, 20, 18 సంఘాలు ఉన్నాయి. వాళ్ళకి కూడా ఒక డాక్టర్ బిల్డింగు శాంక్షన్ చేయించి మీకు కూడా కట్టిపిస్తా అనేది కోరిక తీసుకుంటున్నాను. ఇంకోటి ఇంకా పంచాయత్ బిల్డింగు కొద్దిగా అది అంతా కూలిపోతున్నది, అక్కడ కూడా శాంక్షన్ చేయించి గవర్నమెంట్ తోటి కొట్లాడి కలెక్టర్ దగ్గర దాకా దృష్టికి తీసుకుపోయి మళ్ళీ కూడా నేను నిధులు తీసుకునే బాధ్యత నాది. నేను ఇంత ఊరు కానీ ప్రజలకు హామీ ఇస్తున్నా, భారీ మెజారిటీతోటి నన్ను ముందుకు తీసుకురండి. పెండింగ్ పనులు ఎన్నున్నా అన్నీ కూడా పూర్తి చేస్తానని కోరుతున్నాను ప్రజల.
మీరు మీ సొంతంగా ఏమేమి చేయబోతున్నారు బుచ్చయ్య గారు?
నా సొంత నిర్ణయం ఏంటంటే ఇంకా ఏమున్నాయంటే ఇంకా డ్రైనేజీలు ఉన్నాయి, ఇంకా సిసి రోడ్లు ఉన్నాయి, ఇంకా కొద్ది కొద్దిగా పెద్ద మెయిన్ రోడ్డు కల్వర్టు ఉంది. కల్వర్టు కూడా మాటిస్తున్నాను ప్రజలకు. నన్ను నామినేషన్ వేసి వేయమని కోరినందుకు నామినేషన్ చేసిన, ఇంతకుముందు సర్పంచ్ చేసినందుకు కూడా మళ్ళీ వాడు మంది పబ్లిక్ అంతా పెద్ద మనుషులు 60 సంవత్సరాలు 50 సంవత్సరాలు నన్ను కోరినందుకే ముందుకు వచ్చిన. ఇక నేలట గ్రామము నేను
మీరు ఎన్నోసారి చేస్తున్నారు ఇప్పుడు సర్పంచ్గా?
ఎన్నోసారిగా ఒకసారి సర్పంచ్గా చేసిన,
ఇప్పుడు రెండోసారి మీరు?
ఆ రెండోసారిగా చేస్తున్నా.
అంటే మీ ఊరు ప్రజలంతా కలిసికట్టుగా ఉండి చేపిస్తున్నారు.
ముందుకు రమ్మంటేనే నేను వచ్చేసిన.
మీరు వచ్చారు.
నాకు కూడా అందరు కూడా చాలా కోరుతున్నారు, మంచి పనులు చేసి మాకు సంతోషం, భారీ మెజారిటీ గెలిపిస్తామని నాకు నిన్న పొద్దుగాలనే హామీలు ఇచ్చిర్రు. ఇక నేను ముందుకు పబ్లిక్ దృష్టికి ప్రతి గడపకు వెళ్తున్నాను. ఎక్కడ వెళ్ళినా కూడా ముందు సర్పంచ్ చేసినవయ్యా, మాకేం అన్యాయం చేసినవంటే వాళ్ళు ఒక్కడికి కూడా అనలేరు. సరే సర్పంచ్ సాబ్, మళ్ళీ కూడా సర్పంచ్ సాబ్ నన్ను అనొద్దు అంటే నేను అంటున్నా, దిగిపోయినా అనొద్దు. మళ్ళీ ఇప్పుడు కొత్తగా వచ్చినప్పుడు సర్పంచ్ సాబ్ అనొద్దు అంటే కూడా సర్పంచ్ సాబ్ అంటున్నారు మీరు. అంటే మీరు నన్ను సర్పంచ్ సాబ్ అన్నప్పుడు నన్ను కూడా సర్పంచ్ గెలిపియాలని మేము కోరుతున్నామ్మా. ప్రతి గడప తిరుగుతున్నా, మీ ఆశీర్వాదం నాకు ఉండాలి. మీ పూర్తి పనులు నేను పాల్గొంటా. ఎంత గవర్నమెంట్ తోటి కొట్లాడి కూడా నిధులు తెచ్చి మీకు 5 ఏళ్ళల్లో నా పేరు పెట్టుకుంటా, మిమ్మల్ని కూడా నన్ను ఏమనకుండా కూడా, నన్ను తిట్టకుండా కూడా మీకు పనులు చేస్తానని హామీ ఇస్తున్నాను.